పార్టీ యువ నాయకులు యాదవ్ సంఘం నేత శంకర్ యాదవ్ రాజకీయ ఎదుగుదలకు తన సహాయ సహకారాలు ఉంటాయని తెలంగాణ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ హామీ ఇచ్చారు. తిరుమల srivari దర్శనార్థం tirupatiకి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కు అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు Telugu Desam పార్టీ యువ నాయకులు శంకర్ యాదవ్ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక కపిల్ తీర్థం కూడలిలో దాదాపు వెయ్యి మంది యువతతో కలిసి శంకర్ యాదవ్ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుంచి శంకర్ యాదవ్ కార్యాలయానికి విచ్చేసిన మాజీ మంత్రి కొద్దిసేపు నాయకులు యువతతో మాటామంతి నిర్వహించారు. తదనంతరం వందలాది మంది యువకులతో కలిసి భారీ ర్యాలీగా tirupati తాతయ్యగుంట గంగమ్మ ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ యువతలో మంచి ఫాలోయింగ్ కలిగిన శంకర్ యాదవ్ వ్యాపార రంగంలోనే కాకుండా రాజకీయంగా కూడా ఎదగడం ఎంతో సంతోషకరమని అన్నారు. ఆయన రాజకీయ ఎదుగుదలకు తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు, యువజన విభాగం ప్రతినిధులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చైర్మన్ గారు, ట్రస్టీ బోర్డు మెంబర్స్కు, మా యువమిత్రులకు అందరికీ, యాదవ సంఘం సోదరి సోదరిమణులకు, అదేవిధంగా మా యూత్ నాయకుడైనటువంటి శంకర్ గారికి, గంగమ్మ జాతర అనేది రాయలసీమలోనే ఈ tirupatiలో చాలా బ్రహ్మాండమైనటువంటి జాతర ప్రతి సంవత్సరం జరగడం, ఈ దేవాలయం కూడా దినదిన అభివృద్ధి చెంది ఒకప్పుడు చిన్న దేవాలయంగా ఉండేటువంటి ఈ గంగమ్మ తల్లి దేవాలయం ఈరోజు మరి బ్రహ్మాండంగా విస్తరించి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థలం చాలా తక్కువ అయినప్పటికీ బాగా అభివృద్ధిలో ముందుకు తీసుకొచ్చి నేను ఈవో గారికి, చైర్మన్ గారికి, ట్రస్ట్ బోర్డు మెంబర్స్కి అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు గంగమ్మ జాతర చాలా దగ్గరలోనే రాబోతుంది కాబట్టి ఏర్పాట్లు ఇప్పటి నుంచే మరి ఘనంగా చేయాలనేటువంటి సంకల్పంతో చేస్తున్నటువంటి చైర్మన్ గారు, మా ఈవో గారు, అదేవిధంగా ట్రస్టీ బోర్డు మెంబర్స్కి అందరికీ అభినందనలు. ఈ చుట్టుపక్కల ప్రాంత వాస్తవ్యులు కూడా ఈ జాతరకు ఎంతో సహకరిస్తారు కాబట్టి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకంగా తిరుమల tirupati దేవస్థానం స్వామివారిని దర్శించుకోవడానికి కుటుంబ సమేతంగా రావడం జరిగింది. చాలా సంతోషం. నిన్నటి నుంచి కాళహస్తి కానివ్వండి, మరి అదేవిధంగా తొండమాను ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం, అదేవిధంగా అభయ వెంకటేశ్వర స్వామి, అక్కడ కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి, మన దాంతోపాటు నిన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. తిరుమలలో ఉదయం దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి గంగమ్మ దేవాలయం, అదేవిధంగా పద్మావతి అమ్మవారి దేవాలయాన్ని కూడా దర్శించుకొని తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి. నూతన సంవత్సరం వచ్చింది, గొప్ప పండుగ సంక్రాంతి కూడా. మరి ఈ మూడు నాలుగు రోజులలో సంక్రాంతి సందడి కూడా, అంటే సంక్రాంతి మీకు భోగి కానీ సంక్రాంతి కానీ కనుమ కానీ చాలా అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి మొదటి పండుగ కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలి. పాడి పంటలతోని రైతాంగం కానివ్వండి, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కూడా, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం.
సార్, కృష్ణానది జలాలపైన
సరే, ఇప్పుడు నేను వచ్చింది దేవాలయం సబ్జెక్టు, కాంట్రవర్సీ ఎందుకమ్మా?
పోనీ ఈ సికింద్రాబాద్ అస్తిత్వం పైన కూడా పోరాటం చేస్తామని చెప్పారు
డెఫినెట్గా ఈరోజు ఏంటంటే హైదరాబాద్ సిటీ అనేది జంట నగరాలు అంటే హైదరాబాద్, సికింద్రాబాద్. అయితే సికింద్రాబాద్ రూపురేఖలు పేరు లేకుండా చేయాలన్నటువంటి ఒక కుట్ర జరుగుతుంది. దాని మీద సీరియస్గా పోరాటం చేయబోతున్నాం. రేపటి నుంచే దానికి కార్యాచరణ ఉంది. రేపు ఉదయం మీటింగ్ ఉంది. పదిహేడో తారీఖు నుంచి కార్యాచరణ చేపడుతున్నాం. ఎందుకంటే మధ్యలో పండుగ ఉన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దిగి వచ్చే వరకు సికింద్రాబాదు ఒక అస్తిత్వం అనేది, అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు, అక్కడ బోనాల జాతర జరిగితే ఒక మన రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ ప్రపంచం అంతా వీక్షించేటువంటిది. దాంతోపాటు అక్కడ సికింద్రాబాద్ కోర్టు ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, రాష్ట్రపతి గారి విడిది ఉన్నది, ఆర్ట్స్ కాలేజ్ ఉన్నది, మహబూబ్ కాలేజ్ ఉన్నది. అంటే సికింద్రాబాద్కు ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉన్నది. బట్ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏంటంటే రెండు సంవత్సరాలలో సాధించింది ఏం లేదు, కానీ పనికిరాని చెత్త పనులన్నీ చేసుకుంటా అక్కడ తయారైనటువంటి పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు.
సార్. రేవంత్ రెడ్డి భాష యాస పైన మీరు
ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు, తెలంగాణలో ఉన్నవాళ్ళు, యావత్ దేశంలో ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ చూస్తున్నారు ఒక ముఖ్యమంత్రి భాష ఎంత బ్రహ్మాండంగా ఉన్నది అంటే ప్రజలకు ఇప్పటి యంగ్ జనరేషన్కు ఆయన భాష ద్వారా ఏం ఏం నేర్పిస్తుండో కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడమే కాదు, నోరు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, అన్ని విషయాలను కూడా ప్రజలు గమనిస్తున్నారు. బాధ్యతారహితంగా మాట్లాడితే అల్టిమేట్గా ప్రజలు బుద్ధి చెప్తారు.